హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు రైస్లోకి రోటీస్లోకి సెట్ అయ్యేలా ఎంతో టేస్టీ అండ్ హెల్దీ రెసిపీ అండి, అదే egg bhurji. ఈ కోడిగుడ్డు పొరటు ఏదో కొత్త రెసిపీ ఏం కాదండి, ఎంతో సింపుల్ రెసిపీ. ఈవెన్ బిగినర్స్, బ్యాచిలర్స్కి, కొత్తగా వంట రా నేర్చుకునే వాళ్ళకి ఎవరైనా సరే సులభంగా చేసేయచ్చండి. చాలా మాయిశ్చరైజ్డ్గా ఉంటుంది. రెగ్యులర్ కోడిగుడ్డు పొరటు మాదిరి డ్రై అవ్వదండి ఇది. చాలా క్విక్ అండ్ ఈజీ రెసిపీ అండి. రైస్లో కానీ, రోటీస్లో కానీ, పూరీ కానీ, ఇలా పరాటాస్ కానీ దేనిలోకైనా సరే జబర్దస్త్గా ఎంజాయ్ చేస్తూ తినొచ్చండి. ఓకే, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు egg bhurji ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్న తర్వాత గరం మసాలా ఉంటుంది కదండి, చెక్క, లవంగం, యాలకులు, ఇలా గరం మసాలా ఉంటాయి కదా, అవి కొంచెం వేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత దానిలోకి మనం సన్నగా చాప్ చేసిన అల్లం, సన్నగా చాప్ చేసిన వెల్లుల్లి, ఇవి ఇలా సన్నగా చాప్ చేసి వేసుకుంటేనే మనకి అక్కడక్కడ పంటికి తగులుతూ చాలా రుచిగా ఉంటుందండి. అల్లం పేస్ట్ కన్నా ఇది చాలా బాగుంటుంది. అలా వేసుకోండి. ఆ తర్వాత సన్నగా చాప్ చేసిన కరివేపాకు, ఇది కూడా కొంచెం వేగిన తర్వాత సన్నగా చాప్ చేసిన రెండు లేదా మూడు పచ్చిమిర్చి, వీటిని కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి అండి. మరీ సన్నగా కట్ చేసుకోకూడదండి ఈ egg bhurji కి, మీడియంలో కట్ చేసుకోవాలి ముక్కలు అనేది. నేను మూడు లేదా నాలుగు మీడియం సైజు ఉల్లిగడ్డల్ని ఇలా కట్ చేసి వేసుకుంటున్నాను. మీరు ఇంట్లో మెంబర్స్ని బట్టి eggs ఎక్కువ తీసుకున్న దాన్ని బట్టి మీరు ఆనియన్స్ కట్ చేసుకోండి. ఆ తర్వాత కొంచెం పోపు గింజలు వేసుకున్నాను. అలాగే ఈ ఆనియన్స్ అనేది త్వరగా మగ్గడానికి లైట్గా సాల్ట్ స్ప్రింకిల్ చేసుకున్నాను. అలాగే ఒక పావు స్పూన్ పసుపు వేసుకున్నానండి. ఇప్పుడు వీటన్నిటిని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకసారి కలిపి మూత పెట్టి మగ్గించుకున్నట్టయితే ఆనియన్స్ కొంచెం మగ్గుతాయి. ఆనియన్స్ ఏం బాగా మగ్గ అవసరం లేదండి, కొంచెం మగ్గితే సరిపోతుంది. ఇలా మూత తీసి చూస్తే చూసారు కదా, పింకిష్లోకి వచ్చాయి. ఇలా మళ్ళీ ఒకసారి కలుపుకొని మరొక నిమిషం పాటు మూత పెట్టి మగ్గించుకుంటే సరిపోతుందండి. ఈలోపు మనం రెండు eggs ని ఇలా గిన్నెలోకి కొట్టి తీసుకోవాలి. ఆ తర్వాత వీటిని కొంచెం బీట్ చేసి పక్కన పెట్టుకోండి. డైరెక్ట్గా వేయడం కన్నా కూడా ఇలా బీట్ చేసి వేసుకుంటే egg bhurji చాలా బాగుంటుంది. కాబట్టి ఇలా బీట్ చేసి దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత మూత తీసి చూస్తే ఇవి వేగిపోయాయి కదా. ఇప్పుడు మన రుచికి సరిపడా సాల్టు, అలాగే రుచికి సరిపడా కారం, స్పైసీనెస్ ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం పావు స్పూన్ వరకు వేసుకోవచ్చు. అలాగే ధనియా పౌడర్ ఒక పావు స్పూను ఉంటే గరం మసాలా కూడా వేసుకోండి, బాగుంటుంది. నేనైతే వేయలేదు, ధనియా పౌడర్ వేసాను. ఇప్పుడు ఈ మసాలాలన్నీ ఇట్లా కొంచెం పచ్చివాసన పోయి వేగే వరకు ఒకసారి గరిటెతో తిప్పుకోండి.
ఆ తర్వాత మనం ముందుగా బీట్ చేసి పెట్టుకున్నాం కదా eggs, ఆ eggs ని ఈ ఆనియన్స్లో వేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఆనియన్స్ బాగా వేగిన తర్వాత ఎగ్ బీట్ చేసుకొని ఇలా వేసేసుకొని అడుగు మాడకుండా గరిటెతోటి బాగా కలుపుకుంటూ ఒక నిమిషం పాటు కలుపుకుంటూ తిప్పుతుంటేనే, మన చేత్తో తిప్పుతూ గరిటెతో తిప్పుతూ ఉంటే ఆ ఎగ్ అనేది ఉడికిపోతుందండి. అలా ఒక నిమిషం పాటు తిప్పుకుంటూ ఈ గుడ్డు అనేది ఉడికించుకోవాలి. చూసారు కదా, అలా తిప్పుతుంటే మనకి ఎగ్ అనేది ఉడికిపోతుంది కదా. అలా మూత పెట్టకుండా ఒక నిమిషం పాటు తిప్పుకుంటూ గరిటెతోటి ఎగ్ అనేది ఉడికించుకోండి. ఇలా ఎగ్ ఉడికిన తర్వాత ఒక్క నిమిషం మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. చూసారు కదా, ఒక నిమిషం మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత ఆయిల్ పైకి తేలుతుంది కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో మీరు వేసుకుంటే కొంచెం కొత్తిమీరతో సర్వ్ చేసుకోవచ్చండి. చూసారు కదా, అంతేనండి, ఎంతో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో egg bhurji చూసారు కదా. ఇది పెద్ద ప్రాసెస్ ఏం కాదండి, మనకి ఆనియన్ ఎగ్ ఉడికితే సరిపోతుంది. చూసారు కదా, దీన్ని రైస్లో కానీ రోటీస్లో కానీ పరాటాస్ కానీ ఆఖరికి బ్రేక్ఫాస్ట్లో దోశలో కానీ దేనిలోకైనా చాలా బాగుంటుందండి. ఇలా ట్రై చేయండి. ఎంతో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో egg bhurji టేస్టీ అండ్ స్పైసీగా కారంగా తినాలనుకుంటే ఇలా ట్రై చేసుకొని తినండి, చాలా చాలా బాగుంటుంది. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇలా రైస్లోకి కర్రీ తీసుకొని లైట్గా అలా నిమ్మరసం స్ప్రింకిల్ చేసుకొని తింటే ఉంటుంది, ఆహా ఏం అనక మానరు. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. అంతకన్నా ముందు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching. Bye.